నిజమండి, కొన్ని కొన్ని జీవితంలో జరిగిన సంఘటనలు వింటున్నప్పుడు, ప్రత్యక్షంగా చూస్తున్నప్పుడు, అనుభవిస్తున్నప్పుడు చాలా ఆశ్చర్యం కలుగుతుంటుంది, చాలా ఆనందం కలుగుతుంటుంది. రీసెంట్గా గుంటూరులో మీటింగ్ జరిగాయి. ఆ గుంట గ్రౌండ్లో ప్రసన్నబాబు గారితో మాతో మీటింగ్ జరిగినప్పుడు చివరి రోజు ఆ మీటింగ్స్కి చివరి రోజు మీటింగ్కి నేను మాకు చిన్నప్పుడు పాఠాలు నేర్పించినటువంటి మాకు ఆయన ఇంగ్లీష్ మాస్టర్ గారు, సోషల్ మాస్టర్ గారు. ఆయన మాకు ఆయన మాకు సోషల్ స్టడీ చెప్పేవాడు, ఇంగ్లీష్ చెప్పేవాడు. మంచి లిటరేచర్ అప్పటికే ఏమంటే నైంటీస్లోనే ఆయన ఎంఏ ఇంగ్లీష్ లిటరేచర్ చేశాడనమాట అప్పటికే వారు. ఆ రోజు నేను ఫోన్ చేశాను, ఆయన అక్కడే ఉంటారు, గుంటూరులో ఉంటారు. బాగా అంటే బాగా అనుభవజ్ఞుడు. ఆ తర్వాత ఆ సిఎస్ఐకి డోర్నకల్ డైసిస్కి సంబంధించిన దాంట్లో డైసిస్కే ట్రెజరర్గా పనిచేసిన వ్యక్తి అన్నమాట ఆయన. మంచి అన్ని అన్ని అనుభవాలు ఉన్న వ్యక్తి. ఆయన గుంటూరులో ఉన్నాడు. చివరి రోజు ఫోన్ చేశాను, సార్ గుంటూరు మీటింగ్ జరుగుతున్నాయి కదా, వస్తారా సార్ అని చెప్పేసి అంటే, ఎన్ని గంటలకు అన్నారు. పలానా టైం అన్నారు. వచ్చేసాడు. వేదిక మీద పిలవమన్నాను కన్వీనర్స్తో, వేదిక మీద పిలిచేశారు. ఆ రోజు నేను మొదటి మెసేజ్ నేను మాట్లాడవలసి వచ్చింది. మొదటి మెసేజ్ మాట్లాడాను. మాట్లాడేప్పుడు అంతా కూడా హిస్టరీ అంటే బైబిల్లో ఉన్నటువంటి ఆ ప్రవక్తలు, ఆ ప్రవచనాలు, ఆ చరిత్ర అదంతా కూడా ఎలా ఎలా నెరవేరుతుందో చెప్తూ చెప్తూ వచ్చేసాను. ప్రసంగం అంతా అయిపోయిన తర్వాత మా జాయింట్ డైరెక్టర్ గారు ప్రసన్నబాబు గారికి పరిచయం చేద్దామని చెప్పి ఆయన్ను ఆ దగ్గర తీసుకెళ్ళిపోయి పరిచయం చేశాను. అన్నయ్య ఇలా మా సార్ అన్నయ్య మా స్కూల్లో మా మాస్టర్ గారు అని చెప్పి అన్నాను. అప్పుడు ఆయన మా సారు సడన్గా ఒక మాట అనేసరికి నేను చాలా ఆశ్చర్యపోయాను, చాలా ఆనందం అనిపించింది కూడా. డైరెక్ట్గా జాయింట్ డైరెక్టర్ గారు మా జాయింట్ డైరెక్టర్ గారితోనే చెప్తున్నాడు, సార్ నిజంగా ఉపేందర్ ఇప్పటివరకు మాట్లాడాడు కదా, ఒకప్పుడు స్కూల్లో నేను బోర్డు మీద పాఠాలు చెబుతూ రాస్తుంటే తను రాసుకున్నాడు, ఈరోజు తను చెబుతుంటే నేను రాసుకున్నాను సార్ ఈరోజు. నిజంగా ఆ మాట తనకు తానుగా అన్న మాట అనేది అది నేను నేను ఊహించలేకపోయాను ఆ మాట అంటారు అని. అలా ఆ మాట అలానే మాట్లాడేశాడు. అంటే అది ఏంటంటే ఎక్కడిది ఇంత జ్ఞానం, ఎక్కడిది ఇంత పాండిత్యం? ఎందుకంటే ఎప్పుడూ మాకు గురువులు కదా వాళ్ళు, మాకు గురువులు వాళ్ళు, కానీ ఎక్కడిది జ్ఞానం? ఆశ్చర్యపోవటం. నిజంగా ఇక్కడ చూస్తుంటేనండి, ఆఫ్టర్ ఆల్ మనం అంతా కాపీ ఇస్తే అందరూ కాపీ చేసిన వాళ్ళమే బైబిల్లో నుంచి.